మీరేం బాధపడకండి తొండమయ్యా, మనం ఆ ఎలుకాసురుణ్ణి మన చేతుల్లోంచి తప్పించుకోనివ్వం. ఎలాగంటే ఎలుకాసురుడి స్వభావం దురాశ, దొంగతనం, ఈ రెండింటినీ ఉపయోగించుకుందాం.
ఎంతో కష్టపడి మాతకు మహానైవేద్యం కోసం ఎన్నో పదార్థాలు తయారు చేయించాం. ఆ మూషికం ఒకే ఒక్క క్షణంలో అన్నీ సర్వనాశం చేసింది.
మీరేమీ బాధపడకండి మహర్షి, తమరి యజ్ఞం తప్పక విజయవంతమవుతుంది. తమరు మరలా స్నానాలు చేసి యజ్ఞానికి మళ్ళీ ఏర్పాట్లు చేయండి. మహానైవేద్యానికి పదార్థాలు వండించండి. ఈసారి నేను స్వయంగా వాటికి కాపలా కాస్తాను. ప్రణామాలు. తమరు వెళ్ళి మీ యజ్ఞాన్ని ఆరంభించండి. ఎలుకలు తమ లక్ష్యాన్ని వదులుకునే సమస్య లేదు. మూషికాసురుడు తప్పక ఇక్కడికి వస్తాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇక్కడి నుండి పారిపోయేటైనా దూరంగా పారిపోవడానికి మించిన తెలివైన పని మరొకటైతే ఉండదు. మళ్ళీ ఆ గుమగుమలు వస్తున్నాయే. అయ్యో, మళ్ళీ ఎలక కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. ఆశపడితే అనర్థం తప్పదు, పారిపోదాం. లేదు, అలా పారిపోతే అది నా స్వభావానికి విరుద్ధం. దొంగలించకపోతే దోషం అంటుకుంటుందే. ఆరునూరైనా సరే ఆహారాన్ని దొంగలించాల్సిందే. ఏది జరిగినా సరే ఆ భోజనాన్ని అయితే వదిలిపెట్టే సమస్య లేదు.
సమయం దగ్గర పడుతోంది. మూషికాసురుడు దొంగతనం చేయటానికి తప్పక వస్తాడు. అన్నీ భద్రంగా ఉన్నాయి ఇక్కడ.
భలే ఎలుకాసురుడా భలే, మీరు అక్కడ ఉన్నారా? ఇప్పుడు చూడండి, నేను మిమ్మల్ని అక్కడి నుంచి ఎలా బయటికి లాగుతాను. హా, ఇక్కడ కూర్చొని కాస్త విశ్రాంతి తీసుకుంటాను.
చెప్పాలంటే ఎంతైనా బాలకుడు కదా, కాసేపైనా నిద్రపోకుండా ఇలా ఉంటాడు. ఆ పడుకున్నాడు. నేను నా పని చేసుకుంటాను. బుడతా, నువ్వు హాయిగా పడుకో, నేను నా పని చూసుకుంటాను. హే పాయాసం.
ఓ ఎలుకాసురా,
బాలక,
ఎన్ని రకాలుగా దండించినా తమరిలో ఏమాత్రం మార్పు రావడం లేదు. అందుకే నేనిప్పుడు నేర్పే గుణపాఠం మీకు జీవితాంతం గుర్తుండిపోతుంది తెలుసా?
అయ్యా అయ్యా.
నేను ఈ ఋషిగణాలకి వాగ్దానం చేశాను కనుక నేనిప్పుడు వారి యజ్ఞానికి ఎలాంటి ఆటంకం కలగనివ్వకూడదు. అందువల్ల ఈ ఎలుకాసురుణ్ణి ఇక్కడి నుంచి దూరంగా విసిరేయాల్సుంటుంది.
అసురయ్యా, ఎక్కడికి పారిపోతున్నారు? నేను తమరి కోసం రుచికరమైన లడ్డూలు తెచ్చాను. అరే, అంత ఆకలైతే నన్ను అడిగితే పెట్టేవాణ్ణి కదా, నేనిచ్చేవాణ్ణి అసురయ్యా.
పలహారం
ఇక్కడికొచ్చి ఎన్ని కావాలంటే అన్ని తినండి.
పలహారం.
ఆకలైనప్పుడు ఆలోచించకూడదు అసురయ్యా. రండి, తినేయడమే. రండి, కావాల్సినన్ని లడ్డూలు తినేయడమే. మీరు గనక తినకపోతే నేను తినేస్తాను ఇవన్నీ. ఇదిగో అసురయ్యా, తినండి. రండి అసురయ్యా, రండి. అబ్బబ్బబ్బా, గుమగుమలాడిపోతున్నాయి. భూమి లోతులోకి వెళ్ళిపోవడం ఆనందంగా ఉంది కదా మీకు? అరే, ఏదో సరదాగా అన్నానంతే. తీసుకోండి, నేను మీకోసం ఇంకొన్ని లడ్డూలు ఉంచాను. తీసుకోండి తీసుకోండి, ఆకలి తీర్చుకోండి.
ఇక్కడే ఉండాలి కదా, అప్పుడు ఎటు వెళ్ళిపోయాడు?
అరే, మీరు నన్నే వెతుకుతున్నారా అసురయ్య? నేను ఇక్కడే ఉన్నాను. రండి రండి, లడ్డూలు ఎదురు చూస్తున్నాయి. మీకోసం ఎంతసేపని కాసు కూర్చోమంటారు? తమరు రండి ఇక్కడికి. ఈ లోపల ఇంకొకటి రుచి చూస్తాను. భలే బాగున్నాయి లడ్డూలు.
మళ్ళీ మాయమయ్యాడు బుడతాడు. ఈసారి కనిపిస్తే మాత్రం గిరిగిరి పారేస్తా నిన్ను బుడతా.
నేను ఇక్కడుంటే మీరు అక్కడ వెతుకుతున్నారేంటి? రండి, దయచేసి లడ్డూలని ఆరగించండి. కానీ మీరైతే రావడమే లేదు. సర్లేండి, ఇంకొక లడ్డూని నేనే తిని చూస్తాను.
కాసుకో పుడతా, నిన్నొక పట్టు పడతా, అక్కడే ఉండు, ఏనే వస్తున్నా.
తీసుకోండి, రండి అసురయ్యా. ఏమైంది అసురయ్యా, నన్నే ఇవన్నీ తినమంటారా ఏంటి? అరే అసురయ్య, ఇటు చూడండి, ఒకే ఒక్క లడ్డు మిగిలింది. రండి అసురయ్య, ఇదైనా తినండి.
కన్నాలు వేయించి వేయించి అలసిపోయేలా చేశాడు ఈ బాలకుడు. ఇన్ని కన్నాలు వేసినా కూడా ఒక్క లడ్డైనా తినకపోతే ఎలా?
పాపం, మీకు లడ్డు తినే అదృష్టం లేదనుకుంటా.
నన్ను ఎంతో కష్టపెట్టావు బాలక, దానికి తగిన శిక్ష అనుభవించక తప్పదు.
శిక్ష అనుభవించేది నేను కాదు, నా చేతుల్లో మీరు అనుభవిస్తారు ఎలుకాసురా.
నిన్ను ఒక్కసారిగా కిందికి తోసి నీ దెబ్బలన్నింటికీ ఒకే దెబ్బతో జవాబిస్తాను. ఇదేమిటి, నేనెందుకు లేవలేకపోతున్నాను?
నేను అదే ఆలోచిస్తున్నాను మూషికాసురా. అయినా మీ మీద అంత బరువేముందని మీరు లేవలేకపోతున్నారు.
ఇంత భారం నేను భరించలేకపోతున్నాను. కిందికి దిగు బాలక, దయచేసి నా మీద నుంచి దిగు. దయచేసి నన్ను క్షమించు. నేను ఎలాంటి ఆకృత్యాలు చెయ్యను. దొంగతనం అనే మాటే రానివ్వను నా నోటి నుండి. ఏదైనా నేలవాలికలో దాచుకుని బతికేస్తాను.
దురాశను వదిలిపెట్టేస్తాను. క్షమించండి, నన్ను వదిలేయండి. నన్ను వదులు బాలక. తమరేం చేయమంటే అది నేను చేస్తాను. దయచేసి ఈసారికి నన్ను వదిలేయండి బాలక.
అయితే నేనేం చెప్పినా తప్పక చేస్తారా?
చేస్తానని మాటిస్తున్నానుగా.
అయితే నాకు వాహనంగా ఉంటారా?
తమరి వాహనమా?
అవును, నా వాహనమే, ఈ గజాననుడి వాహనం. నాకు తెలిసిన దేవతలందరికీ ఏదో ఒక వాహనం ఉంది, కానీ నాకు మాత్రం ఏ వాహనమూ లేదు. అందుకే అడుగుతున్నాను నేను. నేనిప్పుడు మీ మీద నడుం మీద కూర్చుంటే మీకు కష్టంగా ఉంది కదూ? కొన్నాళ్ళకి అది కూడా అలవాటైపోతుంది. ఇద్దరం కలిసి సులభోపాయాన్ని వెతుక్కుందాం.
లేదు లేదు బాలక గజానన, నేను తమరి భారాన్ని భరించలేను.
కూర్చోవడం నాకు, మోయడం మీకు సులభం అవుతుంది.
కానీ నేను అసురుణ్ణి, మీరు దేవతలు కదా. మాకు మీకు సరిపోదు. మరి మరి నేను మీకు వాహనంగా ఎలా మారగలను?
మనసుంటే మార్గం ఉంటుంది. మీ అనుమానాలన్నిటికీ తగిన పరిష్కారాలు చూపిస్తాను. అప్పుడు మీరే ఒప్పుకుంటారు తమరు నాకు వాహనంగా మారడం అనేది విధిలిఖితం అని.
ఆహా, ఎంత హాయిగా ఉందో, ఎంత సంతోషంగా అనిపిస్తుందో నాకు. నేను ఇప్పుడు గతంలోగా అసురుడు, దుష్టుడు, దుర్మార్గుడైతే కాదనిపిస్తోంది. గజానన, తమరు నిజంగానే నన్ను ఉద్ధరించి నాకు తమరి వాహనమయ్యే అదృష్టాన్ని మీరు ఎప్పటికీ కల్పిస్తారా?
తప్పకుండా. అందుకేగా నేను మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. మనస్ఫూర్తిగా పశ్చాత్తాపం చేసుకుంటే ఎన్ని పాపాలైనా తుడిచిపెట్టుకుపోతాయి. పశ్చాత్తాపం పడ్డారు కనుక నేను మిమ్మల్ని పాపహితుణ్ణి చేస్తాను. తప్పులు చేయటం తప్పు కాదు. సరిదిద్దుకునే అవకాశం వచ్చినా దిద్దుకోకపోవడం అసలు తప్పు.
ఈ హీన ప్రాణికి తమరి వాహనంగా మారి సేవ చేయడం కంటే గొప్ప అవకాశం ఎక్కడ లభిస్తుంది ప్రభూ?
ఇంకెప్పుడూ తమరు నీచ ప్రాణి అనుకోకండి. తమరిప్పుడు నా వాహనం కదా. ఇక నుండి మీరు అజిన్యుడని పిలువబడతారు. తమరిని మార్చడం వల్ల నేను మా అమ్మకిచ్చిన మాటని నిలబెట్టినట్టయింది.
అజిన్యుడా, భలే బాగుంది ప్రభు, నా కొత్త నామధేయం. ఇక తమరు నాపై ఆసీనులై నాకు ఒక కొత్త జీవితాన్ని ఇవ్వండి ప్రభు.
తప్పకుండా. చూడండి, నాకు నా వాహనం లభించింది.
సంతోషము పుత్రా, నీకీ వాహనం నచ్చినట్టేనా?
అవును తండ్రి గారు, నా వాహనం చాలా బాగుంది. అమ్మా, నందిగారు సోమనంది గారిలా పెద్దదిగా కాదు నా వాహనం. అలాగే మామయ్య గారు పెద్ద మామయ్య గారుల వాహనాల్లా ఎగురుతుందో లేదో నాకు తెలీదు. కానీ నాకు మాత్రం నా వాహనం బాగా నచ్చింది.
మాత, పూర్వం ఒకసారి తమరు నన్ను రక్షించారు కదా, అందుకే ఈరోజు తమరి పుత్రుడు గజాననుడు నాకు రక్షకుడైనారు. అందువల్ల నేను తమరికి ఎప్పుడూ రుణపడి ఉంటాను.
ప్రణామం.
పుత్రా, నీవీరోజు ప్రపంచానికి ఒక కొత్త సత్యాన్ని తెలిపావు. మనిషిలో ఉన్నటువంటి కోరికలు తమ లక్ష్యం నెరవేర్చుకోవడానికి ఆ మనిషిని బానిసగా చేసుకుంటాయి, తనని దారి తప్పిస్తూ ఉంటాయి. మూషికాసురుడే దానికి ప్రత్యక్ష సాక్షి. కానీ నీవు తనని మార్చి నీ వాహనముగా చేసుకోవడం ద్వారా తనలోని కోరికలు జయించినప్పుడు మాత్రమే మహాత్ములుగా రూపొందుతారని స్పష్టం చేశావు.
గజానన, తమరు మరోసారి మమ్మల్ని రక్షించారు. మేము ధన్యులమయ్యాము. మీకు శతకోటి వందనాలు.
ప్రణామాలు ప్రభు.
ప్రణామాలు ప్రభు.
ప్రణామాలు మాత.
ప్రణామాలు మాత.
మాత, మేమెంతో అదృష్టవంతులం. తమరి పూజకు మహానైవేద్యానికి మేమెంతో శ్రమ కూర్చి ఉండవచ్చు. ఆ మాతాపుత్రుడే ఆ యజ్ఞానికి ఎదురైన విఘ్నాలన్నింటినీ ఎంతో తెలివిగా పరిష్కరించారు. మా ఋషిగణాలు వారి కుటుంబాల తరపున తమరికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. తమరు మా అందరినీ రక్షించారు.
నేను ఈ లడ్డూల కోసం ఎంతగానో పరిగెత్తించాను. ఇప్పుడు ఆ లడ్డూలనే మీకు స్వయంగా నా చేతులతో పెడతాను.
మరోసారి నువ్వు నా పథకాన్ని చాలా సులభంగా నిష్ఫలం చేశావు గజానన. ఒప్పుకుంటున్నాను బాలక, నీ తెలివితేటలు, ప్రతిభ చెప్పలేని అద్వితీయం గజానన.
అద్భుతం ప్రియ వాహన ముషికొత్తమా, నన్నింకా కైలాసానికి తీసుకువెళ్ళండి. తండ్రిగారు, కంగారు పడకండి. నేను మా వాహనంతో మీ వెనకే వస్తున్నాను.
స్వామి, చివరికి మా పుత్రుడు గజాననుడికి తనకంటూ వాహనం లభించింది. దాని వేగం కొంచెం తక్కువే కావచ్చు, కానీ దాన్ని పొందినందుకు మా పుత్రుడు చాలా ఆనందంగా ఉన్నాడు.
మహేశ్వరి, ప్రియా, గజాననుడి వల్ల జరిగింది మూషికాసురుడికి సంరక్షణ మాత్రమే కాదు, అతని ఉద్ధరణ కూడా జరిగింది. ఇప్పుడు తను గజాననుడి వాహనంగా మారాడు. కాని అతడి భార్య, నీ భక్తురాలు సువేణి ఏం కావాలి?
స్వామి, ప్రస్తుతం మూషికాసురుడు మన పుత్రుడికి వాహనంగా మారాడంతే. తనింకా చాలా మారితే గాని పూర్తిగా సాత్వికుడు కాలేడు. తను పూర్తి సాత్వికుడిగా మారాక తనే సువేణికి ఉత్తమ భర్తగా లభించగలడు.